మా అయ్యప్ప స్టోర్స్ హోల్సేల్ మార్కెటర్స్ ఒక సంవత్సరం పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మా ఆడపడుచులకి 2000 రూపాయల కొనుగోలుపై 1 గ్రామ్ ఇమిటేషన్ బ్యాంగిల్స్ బహుమతిగా ఇస్తున్నాం. ఈ అవకాశం కొద్ది రోజులు మాత్రమే.
నాణ్యతలో రాజీపడని వ్యక్తిగా వ్యాపారంలో 30 సంవత్సరాల అనుభవంతో నాణ్యమైన వస్తువులు, నమ్మకమైన ధరలు.
మీ ఇంట్లోకి అన్ని రకాల శుభకార్యములకు మీకు కావలసిన అన్ని రకాల కిరాణా సరుకులు అన్ని కూడా పక్కాగా హోల్సేల్ ధరకి అందిస్తున్నాం. అయ్యప్ప స్టోర్స్ హోల్సేల్ మార్కెటర్స్, మన సిరిసిల్లాలో.
మా ప్రియమైన కస్టమర్లకు ముఖ్య గమనిక, మాకు ఎలాంటి బ్రాంచీలు లేవు. వెంటనే సంప్రదించండి. అయ్యప్ప స్టోర్స్ హోల్సేల్ మార్కెటర్స్, పెద్దమ్మ గుడి ఎదురుగా, ఆడెపు మురళి చిట్ ఫండ్ ప్రక్కన, market area, Gandhinagar, Sircilla. Proprietor Ayyappa Ravinder.